హైదరాబాద్లోని పోలో గ్రౌండ్స్ వల్లే సైనిక చర్యకు పోలో అని పేరు పెట్టారని కొందరు చరిత్రకారులు చెబుతారు. ఇక హైదరాబాద్లో భారత సైన్యం ప్రవేశాన్ని సైనిక చర్య అని పిలవకుండా పోలీసు చర్యగా పిలవాలని నిర్ణయించారు. ఎందుకంటే సైనిక చర్య అంటే మళ్లీ అంతర్జాతీయంగా వివాదం చెలరేగే ప్రమాదం ఉంటుందని, అదే పోలీసు చర్య అంటే అంతర్గత వ్యవహారంగా ఉంటుందని పటేల్ అనుకున్నారు. అయితే తరువాతి కాలంలో ఆపరేషన్ పోలోను ఆపరేషన్ క్యాటర్పిల్లర్గా మార్చారు. ఇక అటు భారత్ సైనిక చర్యకు సిద్ధమవుతుందనే సమాచారం నిజాం చెవిన పడింది. దీంతో ఎలాగైనా యుద్ధం చేయాలని నిజాం నిర్ణయించుకున్నాడు. దీనికోసం తన మంత్రి లాయక్ అలీని లండన్కు పంపి అక్కడ భారీగా ఆయుధాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నించాడు. ఇక సిడ్నీ కాటన్ అనే ఆస్ట్రేలియాకు చెందిన పైలట్ ద్వారా యుద్ధ విమానాలు కొనుగోలు చేయాలని నిర్ణయించాడు. ఈ విషయం తెలిసిన భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలోను వేగవంతం చేయాలని భారత సైన్యానికి సూచించింది. ఆపరేషన్ పోలో ఎప్పుడు ప్రారంభమైనా యుద్ధం ఎక్కువ కాలం కొనసాగకూడదని పటేల్ నిశ్చయించుకున్నారు. ఎందుకంటే ఒకవేళ యుద్ధం ఎక్కువ కాలం కొనసాగితే నిజాం సంస్థానంలో మతకల్లోలాలు చెలరేగే ప్రమాదం ఉందని పటేల్ ఆందోళన చెందారు. నిజాం రాజుకు దేశవ్యాప్తంగా ముస్లింలలో ఉన్న పలుకుబడి వల్ల ఈ కల్లోలాలు దేశవ్యాప్తంగా విస్తరించే ప్రమాదం ఉందని ఉక్కు మనిషి ముందే ఊహించారు. దీంతో పాటు యుద్ధం ఆలస్యమైతే ఇదే అదనుగా పాకిస్తాన్ కశ్మీర్లో ఇబ్బందులు సృష్టించే ప్రమాదం ఉంది. అందుకే పటేల్ సైనిక చర్యను వేగంగా ముగించాలని పట్టుదలతో ఉన్నారు. ఇక సెప్టెంబర్ 13న సైనిక చర్యకు అన్ని రకాలుగా రంగం సిద్ధమైంది. సరిగ్గా 2 రోజుల ముందు పాకిస్తాన్లో జిన్నా సెప్టెంబర్ 11న చనిపోయాడు. భారత ఆర్మీకి జిన్నా మృతి రూపంలో అవకాశం కలిసొచ్చింది. దీంతో 13వ తేదీన సైనిక చర్య ప్రారంభిస్తే పాకిస్తాన్ అంత తొందరగా స్పందించే అవకాశం ఉండదని పటేల్ భావించారు. సెప్టెంబర్ 13 తెల్లవారుజామున ఆపరేషన్ పోలో ప్రారంభమైంది. అయితే ఆపరేషన్ పోలో ప్రారంభం విషయం ప్రధాని నెహ్రూకు తెలియదని, పటేల్ నెహ్రూకు చెప్పకుండానే ఆపరేషన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. ఇక ఇటు హైదరాబాద్పై పోలీసు చర్య ప్రారంభం కాగానే అప్పటి పాకిస్తాన్ ప్రధాని లియాఖత్ అలీఖాన్ అత్యవసరంగా తన డిఫెన్స్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో భారత్ ఆర్మీ హైదరాబాద్ సంస్థానంపై దాడి చేసిన నేపథ్యంలో హైదరాబాద్లో ఉన్న భారత సైన్యంపై పాకిస్తాన్ ఏమైనా చర్యకు దిగే అవకాశాలున్నాయా అని తన సైన్యాన్ని ప్రశ్నించారు. పాకిస్తాన్ సైన్యంలో కెప్టెన్గా ఉన్న ఎలవర్ది హైదరాబాద్లో పాకిస్తాన్ ఎలాంటి సైనిక చర్యకు దిగే అవకాశం లేదని స్పష్టం చేశారు. దీంతో ఢిల్లీ పైన పాకిస్తాన్ బాంబులు వేసే అవకాశం ఉందా అని లియాఖత్ అలీఖాన్ మరో ప్రశ్న వేశారు. దీనికి సమాధానంగా ఎలవర్ది పాకిస్తాన్ వద్ద ప్రస్తుతం 4 యుద్ధ విమానాలే ఉన్నాయని, అందులో 2 పనిచేయడం లేదని అన్నాడు. తమ వద్ద ఉన్న 2 విమానాల్లో ఒకటి మాత్రమే ఢిల్లీ వరకు వెళ్లగలదని, అయితే అది తిరిగొచ్చే గ్యారంటీ లేదని స్పష్టం చేశాడు. దీంతో హైదరాబాద్ విషయంలో జోక్యం చేసుకోకపోవడమే మంచిదని పాకిస్తాన్ నిర్ణయించింది.